పోవాలిము చెయ్యాలి మీకు చెందలిస్తన్న మీకు చంద సమాజ సేవ చేసి మీకు సలమన్న సమాజ సేవ చేసి మీకు సలమన్న జర్నలిస్టులు ఇళ్ళ సాగర కోసం చేస్తున్న పోరాటంలో భాగంగా ఇది రెండవ రోజు దీక్షకు విచ్చేసేట గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం జర్నలిస్టులను ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ప్రింట్ మీడియా వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులకు మాజీ కార్యవర్గ సభ్యులకు వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ కూడా పేరు పేరున మా ఉద్యోగంలో ఒక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి సహకారం తోడ్పాటు నిష్పక్షపాత మీ వార్తలు ప్రసారం చేయడంలో కావచ్చు రాయడంలో కావచ్చు వల్ల మీరు వైద్య వృత్తిలో సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి ఉన్న సందర్భంలో కావచ్చు రోటరీ క్లబ్ వివిధ సంస్థలు పాటుగా ఆఫీస్ సంస్థ తరువాత కుటుంబ నేపథ్యం ఉన్న రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నాకు రాజకీయ ఈ జీవితంలో సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి రుణపడి ఉంటూ మీ రుణం దోచుకునే అవకాశాన్ని తప్పకుండా తీసుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం మరి మొదటి తర్భంలో ఒక తోడుకోవడం జరిగింది రెండవసారి మీరు మేము అందరం కూడా బాధపడ్డ రోజులే కరోనా మీ పత్రికలే బంద్ అయిపోయింది ఇంటికే బంద్ అయిపోయింది పేపర్ వల్ల ఇంటికి రాణించే పరిస్థితి లేకుండా పోయితే ఆ తర్వాత రకరకాల ఎలక్షన్స్ మళ్ళీ మీ అందరి సహకారం జగిత్యాల నియోజకవర్గ ప్రజల సహకారంతో గెలవడం జరిగింది మరి గెలిచిన నేను జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు కావచ్చు పట్టంలోని వివిధ వర్గాలకు విస్తృతంగా సేవ చేయాలంటే ప్రభుత్వంతో కలిసి నడుస్తూనే చేయగలగుతా అనే ఒక భావన నాకు ఏర్పడడం కొందరు పెద్దలు ఈ ప్రాంత నాయకులు సలహాల మేరకు ప్రజల అభిప్రాయం కూడా అదే విధంగా ఉన్న మేరకు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతూ నేను ముఖ్యమంత్రి గారి కలిసిన సందర్భంలో మన ప్రాంతానికి కావలసిన వివిధ అంశాలు దాదాపు పదమూడు పట్టాలు వారు ముందు ఉంచడం జరిగింది అందులో జర్నలిస్టుల స్థల విషయం కూడా ఒకటని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదో మాట వరుసకు మీరు ఇక్కడ దీక్ష చేస్తున్నారని చెప్పడం కాదు గతంలో కూడా మీకోసం నర్సింగాపూర్లో ఐడెంటిఫై చేసినాం నేను అక్కడికి వచ్చిన నర్సింగాపూర్ చాలామంది మహిళలు వచ్చి వ్యతిరేకించిన విషయం కూడా మీ అందరు కూడా తెలుసు తర్వాత కొంత బలోపేతమైన తర్వాత తరూర్ క్యాంప్లో కూడా స్థలం ఉన్నది చేద్దాం అనుకున్నాం మళ్ళీ ఆ స్థలాన్ని ప్రభుత్వం వేరే దానికి వినియోగించుకుంటామంటే ఆ స్థలాన్ని అర్థం ఉంచాలని చెప్పి మన లెటర్ రాసిన చెప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తా మన కలెక్టర్ ఆఫీసులో లెటర్ ఉన్నది దాంతో పాటుగా మొన్న మధ్య కాలంలో మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారు వెళ్తున్నప్పుడు మాట్లాడితే మళ్ళీ హైదరాబాద్కి క్లియర్ చేసినాం ఇవి ఆలోచిస్తామని చెప్పారు మన రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి నేను ఇచ్చిన వినతి పత్రాలు కావచ్చు గౌరవ ముఖ్యమంత్రిగా సలహాదారైన వేం నరేందర్ రెడ్డి గారికి నేను వారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్న సందర్భంలో ఇచ్చిన వినతి పత్రంలో ఈ విషయం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీ పత్రికా ముఖ్యంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరి నేను రేపు హైదరాబాద్ వెళ్తూ ఉన్నా నస్తే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సలహాదారు వేరు నరేందర్ రెడ్డి గారు రేపు అసెంబ్లీలో వారి మన సెక్రటరీతో ఉంటారని చెప్పి తెలిసింది మీరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ బాధ్యులు నలుగురు వస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారు అదేవిధంగా పబ్లిక్ అఫేర్స్ వస్తే వెంకరేందర్ రెడ్డి గారిని కల్పిస్తా అవకాశం ఉంటే రెవెన్యూ మంత్రి గారు కూడా కల్పించి మీకు ఇవ్వాలంటే మళ్ళీ రెవెన్యూ మంత్రి కలెక్టర్ గారి ద్వారానే ముఖ్యమంత్రి ఆదేశం వారికి ఆలస్యం మేరకు వారికి వీళ్ళిద్దరు కూడా అత్యంత సన్నిహితులు మిమ్మల్ని కల్పిస్తా చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా మీకు చేయాలనుకున్నది నేను ఏ పని చేసినా చాలాసార్లు కష్టమవుతుంది వైద్య వైద్యులు అంతా చాలా స్లోగా ఇంత మంచిగా సాగింది సేవా కార్యక్రమాలు అంతే రాజకీయ జీవితం కూడా మొదట్లో అడ్డం వస్తూ మీ అందరి సహకారంతో ప్రజల అభిమానంతో నేను రెండవసారి మళ్ళీ శాసనసభ ఎన్నికైనా ఇది కూడా కొంత ఇబ్బంది ఏంటో కానీ తప్పకుండా ఎట్లయితే మెడికల్ కాలేజ్ సాధించాము ఎట్లకైతే డబల్ బెడ్రూమ్ ఎక్కడ లేని విధంగా చేసినామో రైతు బజార్ అన్ని సంవత్సరాలు బంద్ ఉంటే ఎన్నింటికైనా వద్దటి నుంచి రైతు బజార్ ఓపెన్ చేసినాము చలిగల్లో మామిడికాయల మార్కెట్ మీ అందరూ తెలుసు రోడ్డు మీద నడుతుండే ఇవాళ రోడ్డు మీద ఒక లారీ లేదు బండి లేదు బ్రహ్మాండంగా చలిగలు మార్కెట్ ఇవాళ మొత్తం ఉమ్మడి జిల్లాకు నాగ మార్కెట్ అయింది రోడ్డు మీద ఒక బండి లేదు ఏది చేసినా మొదట్లో కొంత ఇబ్బంది ఉంటుంది సో ఇది కూడా కొంత ఇబ్బంది అవుతున్నారు కానీ అది పూర్తి విశ్వాసం ఉన్నది తప్పకుండా ఇది సాధించి మీకు విడతల వారిగా తప్పకుండా చేయగలుగుతా అనే విశ్వాసం ఉన్నది మీ సహకారం ఉంటే మీ తోడ్పాటు ఉంటే మీ అండ నాకుంటే తప్పకుండా చేస్తానని అని చెప్పే సందర్భాలుగా తెలియజేస్తా ఉన్నా మళ్ళీ ఒకసారి ఊహించే ముందు ఈ సందర్భంలో ఈ చిబిరంగులు కోరుతా ఉన్నా మరి మీ పరుగున వస్తే నేను కొంత పదకొండు గంటలకు సెక్రటరీలో కల్పిస్తా ముఖ్యమంత్రి గారి సలహాదారు సీనియర్ నాయకులు వేమనరేందర్ రెడ్డి గారు ఉంటారని తెలిసింది అయినా మీరు వస్తే వారికి కల్పిస్తా అని చెప్పి థ్యాంక్ యూ వారి గారు హామీ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు ఈ విషయంలో మీరు సానుకూలంగా ఉన్నందుకు ధన్యవాదాలు ఇదంతా కూడా మళ్ళీ చర్చించుకొని మీ యొక్క ప్రతిపాదనను మళ్ళీ మీకు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం